తిరుపతి దాటినమ్మనే అయితే ఇక టికెట్ కలెక్టర్ అయితే వచ్చిండు అనమాట. టికెట్ కలెక్టర్ వచ్చి ఇక వీళ్ళు టికెట్ తీసుకోలేదని ఫైన్ అయితే వేసిండు. నేనైతే టికెట్ తీసుకొని అయితే ఎక్కినా అనమాట. నాకేం ఫైన్ వేయలేడు, నేనైతే సేఫ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అయితే ఈరోజు నేను మన గద్వాల్ నుంచి అయితే నేను ఈ నాగర్కోయిల్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ట్రైన్ మీద అయితే వెళ్ళిపోతున్నా. అక్కడ నుంచి మళ్ళీ కన్యాకుమారికి ఇంకో ట్రైన్ ఉంది, కన్యాకుమారికి అయితే వెళ్ళిపోతున్నా. కన్యాకుమారి నుంచి నా రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడైతే ఇది వచ్చేసిన ట్రైన్ అయితే కాచిగూడ నుంచి నాగర్కోయిల్ అనమాట. సో ఇది 3 గంటలకు ఉంది, ప్రతి సండే 3 గంటలకు ఉంటుంది. సో ఫుల్ అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది హైదరాబాద్ నుంచి మధ్యాహ్నం పూట వచ్చేది ఫస్ట్ ట్రైన్ కాబట్టి ఫుల్ ఉంటుంది అనమాట. అసలు కూర్చోవడానికే ఉండదు, చాలా ఇరుకు ఇరుకు ఉంటుంది. ఆల్రెడీ మీరు గద్వాల్ మీద నుంచి వచ్చేటోళ్ళు అయితే మీకు ఆల్రెడీ తెలుస్తుంది. చూపిస్తా చూడండి, మస్తు ఎంత ఇరుకంటే అసలు నేనైతే నిలబడిపోయినా. అసలు తిరుపతి దాకా నాకు అసలు సీటే దొరకలేదు. మరీ దారుణంగా ఉంది పరిస్థితి మాత్రం, అంత దారుణంగా ఉంది. ఇంకా తిరుపతి దగ్గర అంతా ఖాళీ అయిపోయారు. ఇక నా సీట్ అయితే కబ్జా అయిపోతుందని నేను టాయిలెట్ కూడా పోలేదు, అంత భయమైంది నాకు. ఇదైతే తిరుపతి దాటిన తర్వాత తమిళనాడు అనమాట. నేచర్ మాత్రం కిర్రాకు ఉంది, అసలు హైలైట్ ఉంది, కనిపిస్తుంది కదా. ఇది ఇంకా చాలా తక్కువ అనమాట. సో ఇంకా లోపలికి పోతే చాలా హైలైట్ ఉంది అనమాట. ముందర ముందర పోతే ఇంకా బాగుంటుండే, బాగానే ఉంది. అయితే నేను పవర్ విండ్స్ అయితే చూసినాను అనమాట. నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, సినిమాలలో చూడడమే. కాకపోతే ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైం చూసినాను అనమాట. సో పవర్ విండ్స్ దీని గురించి వినడమే కానీ చూడడం ఇదే ఫస్ట్ టైము. అయితే దీనిలో నుంచి కరెంటు ప్రొడ్యూస్ అవుతుందని తెలుసు, కానీ అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. సో మొత్తం పచ్చగా ఉంది, మన తెలంగాణ లెక్క కాదు ఇక్కడ. టోటల్ మొత్తం అయితే పచ్చగా ఉంది. పంటలు అయితే అన్నీ వెరైటీ వేసారు అనమాట, అన్నీ కలిపేసారు, అన్నీ కలిపి అయితే వేసారు. కనిపిస్తుంది మీకు, కనిపించదు అనుకుంటున్నా వీడియోలో. సో ట్రైన్లో పోతున్నా, ట్రైన్ అయితే స్పీడ్ దంచులు దంచుతుంది, 100 130లో కొడుతున్నాడు అని ఏదో భయం అవుతుంది, అట్లనే చేస్తున్నా. సో నేనైతే ఇప్పుడు కన్యాకుమారి అయితే పోతున్నా, మీ అందరికీ తెలుసు. ఇక కన్యాకుమారి పోయిన తర్వాత అయితే మ్యాటర్ మొత్తం చెప్తా. నా ప్లేస్ అసలు నాకు కూర్చోనికి ప్లేస్ లేదు. నేను టాయిలెట్కి వచ్చినా ఎవడో నా ప్లేస్ని కబ్జా చేసిండు. అంత దారుణంగా ఉంది నా పరిస్థితి. వీడియో తీసుకుందామంటే టైం లేదు, అంత దారుణంగా ఉందన్నమాట నా పరిస్థితి. చూడండి, జూమ్ చేసి అయితే తీస్తున్నా కదా, వండర్ఫుల్ అనమాట. వీళ్ళకి తమిళనాడు వాళ్ళకి అసలు కరెంటు కొదువనే లేదు, అంత యూజ్ అవుతుంది అనమాట. ఇవి చాలా యూస్ఫుల్ అనమాట. మన తెలంగాణలో 100 పెట్టింటే కరెంటు సింపుల్గా ఉంటుండే కదా మనకు. సో మొత్తం ఒక 1000 దాకా ఉన్నాయి అనమాట. నేను చూసిన వరకు అయితే 1000 దాకా ఉన్నాయి.
నాగర్కోయిల్ అయితే వచ్చినా అనమాట. కనిపిన ట్రైను ఇదిగోండి. జస్ట్ ఇప్పుడే రీచ్ అయిపోయినా. టైం అయితే 8:20 అవుతుంది. ఇప్పుడు కన్యాకుమారి వెళ్ళాలి మనము. కన్యాకుమారి ట్రైను 11 గంటలకు ఉంది. అంతవరకు ఏదైనా తినేసి తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరదాం. ఇదైతే ఉత్తప్పన్ అంట. నేను నాగర్కోయిల్ జంక్షన్ దగ్గర అయితే ఉన్నా. ఇదిగోండి నాగర్కోయిల్ అనమాట. ఇప్పుడు ఇవి తిని మనం కన్యాకుమారి అయితే బయలుదేరాలన్నమాట. నైట్ 11 గంటలకు ట్రైన్ ఉంది. అంతవరకు ఆకలి అయితే ఆపుకోవాలి కాబట్టి ఇవైతే తింటున్నా. ఒకటి 10 రూపీస్ అనమాట. చూసి తిని చెప్తాను అనమాట, ఓకేనా? ఇదేదో సేమియా లెక్క ఉంది చూడండి, ఉత్తప్పన్ అంట. ఉత్తప్పన ఏదో పేరు పేరు టేస్ట్ అయితే చేస్తున్నా. ఇదేదో సేమియా లెక్క ఉంది చూడండి, ఉత్తప్పన్ అంట. ఉత్తప్పన ఏదో పేరు పేరు టేస్ట్ అయితే చేస్తున్నా. బాగుంది, కొత్తగా బాగుంది అనమాట. టేస్ట్ అయితే బాగుంది. సాంబార్ వేసారు ఒక. సో హాయ్ హలో అందరికీ, నా పేరు అయితే సూర్య. ఫైనల్గా అయితే కన్యాకుమారి రైల్వే స్టేషన్కి అయితే వచ్చిన. భారతదేశం కనిపిస్తుంది కదా, ఇప్పుడైతే మన కళ్ళ ముందర ఉంది. సో 11:30 అయిపోతుంది అనమాట. 11:30కి నేను ఇక్కడికైతే వచ్చిన కన్యాకుమారికి. సో నాగర్కోయిల్కి నేను 8:30కే వచ్చిన. 8:30కి వచ్చి టిఫిన్ అది డిన్నర్ అది రోడ్ సైడ్ అమ్మేటివి అవి ఉత్తప్పన్ అయితే తిన్నాను అనమాట. తిని ఇప్పుడైతే ఈడికైతే వచ్చిన. ఈ ట్రైన్ అయితే లేట్ అయింది. సో కొద్దిగా ఎవరినైనా ఏడికైనా పోయినప్పుడు కన్వర్జేషన్ అనేది ఉండాలా, ఇంటరాక్షన్ అనేది ఉండాలి పీపుల్ దగ్గర. సో ఇప్పుడైతే నేను పోయి ఓ మంచి ప్లేస్ చూసుకొని అయితే పండుకోవాలా. నిన్న 7:30కి ఎక్కితే ఈరోజు 8:30కి దిగినా అనమాట. నాన్ స్టాప్ అనమాట. Non stop 13 hours, 13 hours journey. ఇక నాకు హైదరాబాద్ నుంచి ఫస్ట్ ట్రైన్ కాబట్టి నాకు అసలు సీట్ దొరకలేదు. ఆ తర్వాత ఇంకా తిరుపతికి వచ్చిన తర్వాత అయితే సీట్ దొరికిందనమాట. మొత్తం రైల్వే స్టేషనే స్టార్టింగ్ నుంచి అదిగో దాదాపు 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట. తిరుపతికి వచ్చిన తర్వాత అయితే నాకు దొరికింది, సీట్ దొరికింది. ఇక అసలు లేస్తే ఎవడు కూర్చుంటాడో కూడా తెలియదు అన్నట్ల సిచ్యువేషన్ ఉండే.
సీట్ల నుంచి లేస్తే ఎవడో ఒకడు వచ్చి సీట్ని కబ్జా చేసేటట్లు అయ్యిందనమాట. అంత దారుణంగా అయిపోయిండే నాకు. అటువంటి సిచ్యువేషన్ ఉండే. అందుకే ఇక వీడియోస్ అయితే తీసుకోలేదు. లైట్గా ఎన్నో ఒకతోటి ఇక వాష్రూమ్ పోయినప్పుడు ఒకటి అట్లా వీడియోస్ అయితే తీసిన. సో మన వీడియోస్ ఈరోజు అయితే రీచ్ అయిపోయినా. మళ్ళీ ఇప్పుడు వండుకొని పొద్దు పొద్దుల మళ్ళీ లేచి వీడియో అయితే తీయాల. సో మన వీడియోస్ అయితే ఫ్లూయెంట్గా వస్తూ ఉంటాయి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.